Hi guys, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఇప్పుడు ఈ పువ్వులని కోసి ఈ చెత్త పిచ్చి మొక్కలన్నీ తీయబోతున్నాం అనమాట. అందుకని ఇప్పుడు ఒక పెద్ద సాహసమే చేయాలి. ఇప్పుడు మనం ఇక్కడ ఎక్కి యా ఇది చుప్ పిల్లిలు కొన్ని పూలు కోద్దాం దేవుడికి. అలాగే పాములు కూడా ఉంటాయి గాయస్, చూసుకోండి. ఇది పాములు అయితే కాదులే, చూసుకోండి అంటే మీరు చూసుకోండి, నేను చూసుకోవాలి. మొత్తానికి ఇలా ఉంది మొత్తం మన ఇంటి పక్కన కంది చెట్లు అనమాట. మొన్న ముంతా తుఫానికి ఎఫెక్ట్ అయ్యి కొన్ని ఒరిగి మళ్ళీ ప్రాణమయ్యి బతికి ఇలా అయితే మనకి ఇప్పుడు ప్రజెంట్ ఉంది. కంది చెట్లు కూడా ఉన్నాయి, చూద్దాం. జాగ్రత్తగా సౌండ్ చేసుకుంటూ వెళ్ళాలి, ఎందుకంటే పాములైనా ఉంటాయి. చూసారా గాయస్, కంది చెట్లు కందికాయలు కాస్తున్నాయి. బోల్డ్ వేసాం కానీ రాలేదు, కొన్ని వర్షానికి చచ్చిపోయి. ఇప్పుడైతే మనం కొన్ని పూలు అయితే కోసేద్దాం. బాగుంది కదా గైస్, ఇది మన ఉసిరి చెట్టు. కొన్ని మొక్కలు ఉన్నాయి, అటువైపు ఉంది జామ మొక్కలు. అవన్నీ అవన్నీ ఎలా ఉన్నాయి ఎలా చూడాలి, ఎలా వెళ్ళాలో అర్థం కావట్లేదు. మొత్తం లోపల చూడండి, వెళ్ళడానికి ప్లేస్ లేదు. పైన కూడా ఏదైనా పాములైనా ఉంటాయేమో అని భయం వేస్తుంది. ఇప్పుడైతే కొన్ని పూలు తీసేద్దాం మనం. ఇటువైపు కూడా కంది చెట్లు ఉన్నాయి చూడండి. మన ఇల్లు అయితే అవుట్ సైడ్ ఇలా ఉంది. అక్కడ మా బాబు కూడా హాయ్ చెప్తున్నాడు. మేము ఇప్పుడు గడ్డి పిచ్చి గడ్డి మొత్తం తీయబోతున్నాం అనమాట. ముందైతే పూలు కోద్దాం కొన్ని దేవుడికి, అలాగే మన డోర్ వైపు కూడా పెట్టడానికి. నాకు పువ్వులు కొయ్యాలంటే చాలా చాలా బాధేస్తుంది గాయస్, ఎందుకంటే చెట్టుకుంటేనే నాకు అంద అందంగా ఉంటే బాగుంటుంది. ఇలా కోసేస్తే ఏంటంటే ఏదోలా ఉంటుంది. ఆ విషయం పక్కన పెడితే మొన్న ఇక్కడ పక్కన వరి చేను చేశారు కదా, ఆ మిషన్లో వేసారు, గాలికి మొత్తం ఇటే వచ్చింది గాయస్. అవి మొత్తం పువ్వుల మీద వాలిపోయినాయి చూడండి, కనిపిస్తుందో లేదో మీకు. చూసారా, కొన్ని కొన్ని కనిపిస్తుంది, మొత్తం పడిపోయింది. అది పోవట్లేదు, ఎందుకంటే మంచు కదా, మంచుకి తడిసి మళ్ళీ అలాగే అయిపోయిందనమాట. అందుకని ఇక్కడ మా బాబు గారు కూడా తీస్తున్నాడు అనమాట. ఎంత బాగుంది కదా గైస్, చాలా అంటే చాలా బాగుంది. ఈ కందికాయలు ఎన్ని ఎప్పుడు కాస్తాయో. కంది చెట్లు అంటే మీరు ఏమనుకుంటున్నారు? మనం తింటాం కదా కందిపప్పు, అవే ఆ చెట్లే అనమాట ఈ చెట్లు. మొత్తం పడిపోయింది మొత్తం ఇటువైపు, కానీ బ్రతికింది. ఇప్పుడు మనం ఈ చెత్త ఇది పిచ్చి మొక్కలన్నీ తీయాలి. పిచ్చి మొక్కలు కానీ బాగుంటుంది చూడు, చిన్న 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 ఫ్లవర్స్ కూడా ఉన్నాయి, బాగుంటుంది. కానీ మనం ఉపయోగించుకున్నంత బాగుండదు. నానా ఇది చాలా పెట్టేసి వచ్చేయాలి. చూడండి గాయస్, వావ్, మన స్లాబ్ మొత్తం పై దాకా సగం వరకు ఎదిగింది. ఎంతగా ఎదిగిందంటే అంతగా ఎదిగింది. కానీ జాగ్రత్త. ఇప్పుడు దీంతోనే మేము చేయబోతున్నాం పనులు. కానీ దురద పెడుతుంది గాయస్, ఎందుకంటే వరిది గడ్డి ఉంది కదా, అందుకే. చాలే ఉందా
ఇంకా తీసేంత
దూరం తీస్తే
లే.
త్రీ పార్ట్స్గా డివైడ్ చేసుకుందాం. ఫస్ట్ ఇటు, తర్వాత ఇటు, తర్వాత అటు. మొత్తం ఈరోజు ఫినిష్ చేసేయాలి గాయస్, ఎంత టైం అయినా పర్లేదు. ఓకే బాయ్, పని అయిపోక మళ్ళీ మీకు మీట్ అవుతా.
మా మమ్మీ ఏదైనా అనుకుంటే చేస్తుంది.
ఆ నీడ దగ్గర బాటిల్ Okay, ready, one two three start.
చూపిస్తానులే, నాటుతుండు.
ఇక్కడ చూడండి, మా బాబు గారు స్పెట్స్ పెట్టుకొని మరి పని చేస్తున్నాడు. ఇంతసేపు అంత స్లోగా చేస్తున్నాడు, నేను వీడియో తీస్తున్నాను అనేసరికల్లా ఫాస్ట్గా చేస్తున్నాడు అనమాట. పిచ్చి మొక్కలు అయితే వీలైనంత వరకు మొత్తం తీసాను గైస్, లోపల మాత్రం చేయలేదు, ఎందుకంటే చెట్లు ఉన్నాయి కాబట్టి. అవి తీసిన తర్వాత బయట అయితే నీట్గా కడిగేస్తున్నాను అనమాట పైప్ తోటి. మొత్తం చెప్పాను కదా మొన్న వరి చేను మొత్తం ఇటే వచ్చేసింది అనేసి, చిన్న చిన్నవన్నీ అవన్నీ నీట్గా కడిగేసుకున్నాను అనమాట బయట అంతా. అలాగే కొన్ని బట్టలు ఉంటే ఉతికేసుకుంటున్నాను, ఎక్కువ అయిపోద్ది అనేసి. కొన్ని బట్టలు అయిపోయి మనం గడ్డి తీసిన బట్టలు, ఇంకొన్ని డ్రెస్సులు కొన్ని అన్ని అంతే, చాలా తక్కువే. అది అయిపోయిన తర్వాత స్నానం చేసిన తర్వాత దేవుడికైతే దీపం పెట్టేసుకున్నాను. సాయంత్రం అయిపోయింది, సిక్స్ ఆ టైం సిక్స్ అయిపోయినట్టుంది టైం. అందుకని స్నానం చేసి అది గచ్చు కడిగేసి బట్టలు ఉతికేసి స్నానం చేసిన తర్వాత దేవుడికైతే దీపం పెట్టేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి గైస్. చాలా బాడీ పెయిన్స్ వస్తుంది. Bye bye guys, bye bye. Video మాత్రం లైక్ చేయండి గైస్.